Hi అండి, నా పేరు మహేందర్. మీరు చూస్తున్నారు E M R agriculture land YouTube channel. మనకు డాంబర్ రోడ్డుకి ఇరవై గుంటల అమ్మకానికి ఉందండి. ఈ మడి, ఆ పై మడి, అంటే ఈ మూడు మళ్ళు వస్తాయి మనకు. ఇందులో కొంచెం మనకు ఇక ఈ చిన్న ఇది కూడా వస్తుంది మనకు. ఈ చిన్న రాళ్ళు రప్పలు ఉన్నాయి ఇందులో, అది కూడా వస్తుంది. ఇరవై గుంటలు. అన్నా బోర్ ఉందా? బోర్ క్లియర్ టైటిల్ అండి ఇది. ఇది మనకు జనగాం హుస్నాబాద్ హైవే నుంచి మనకు కిలోమీటర్ ఉంటుంది. మండల్ టౌన్ నుంచి ఆరు కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి పద్దెనిమిది కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి మనకు వంద కిలోమీటర్లు వస్తుంది. ఈ మడి, ఆ మధ్యలో మడి, లాస్ట్ మడి, మూడు మళ్ళు వస్తాయి మనకు. కొంచెం ఇది కూడా వస్తుంది అన్నట్టు, ఈ బీడు బీడు వస్తుంది కొంచెం.